ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మన సబ్స్క్రైబర్లు కొందరు కాలంని అనుసరించి కాసేటువంటి పండ్ల గురించి చెప్పమని అడుగుతున్నారు. మరి ఈరోజు మనము కాలాన్ని అనుసరించి కాసేటువంటి పండ్లు, అవి తిన్నవారికి కాంతి శక్తి ప్రసాదిస్తాయి ఆ పండ్లే. మరి అలాంటి పండ్ల గురించి ఈరోజు ఒక మనము అందరి కోసము ఈ వీడియో అంకితం. ఆ పండ్లు అనేటివి బలుసు పండ్లు. అవి చెట్లు అనేటివి ఇలాంటి ఫారెస్ట్లలో చిన్న చిన్న గుట్టలకు, ఒర్రెలకు, వాగులకు, వంకలకు అక్కడక్కడ ఈ చెట్లు అనేటివి చాలా అనేటి ఉంటాయి, బలుసు చెట్లు అనేటివి. మరి ఆ బలుసు చెట్టుకు ఇక్కడ ఈ చిన్న గుట్టలకు, ఇవి చిన్న బోటి రాళ్ళు అంటారు వీటిని, ఈ బోటి రాళ్ళకు వచ్చాము. ఆ పండ్ల గురించి గొప్పతనం చెప్పి వాటిని కొన్ని రోజులు తినాలని డిసైడ్ అయ్యి వచ్చాను. వాటి తింటే చాలా ఆరోగ్యము, కాంతి, శరీరము బలము ఉంటుంది. మరి అలాంటి పండ్లను మనము ప్రతి ఒక్కరు గుర్తు పట్టుకొని తిన తింటారని కోరుకుంటున్నాను. పండ్ల దగ్గరికి అయితే వచ్చాము. ఇవి చాలా వరకు అయితే పిచ్చుకలు, పిట్టలు, కోతులు చాలా ఇష్టంతో తింటాయి అవి. ఎందుకంటే అవి బాగా ఆరోగ్యంగా ఉంటాయి పక్షులు అనేటివి. అవి గాల్లో ఎగిరిపోగలుగుతాయి. అలాంటి పక్షులు వీటిని ప్రేమతో తింటుంటే మొన్న నేను వచ్చి చూశాను. మళ్ళీ ఈరోజు ఒక వీడియో తీద్దామని ఇక్కడికైతే వచ్చాము. ఈ పండ్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇలా రండి, పైకి రండి ఒకసారి. ఇలా చూడండి, దీనికి వచ్చేసి పచ్చికాయలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇటు కాయలు ఎర్రగా మారుతున్నాయి. ఇక పండ్లు వచ్చేసి కొద్దిగా నలుపు ఎరుపు కలిసి ఉంటాయి. ఇగో ఈ విధంగా పండ్లు అన్నట్టు, ఇగో ఈ విధంగా పండ్లు అన్నట్టు పండుతాయి. ఇట్లా ఇవి పండ్లు ఇట్లా మెత్తగా ఒత్తుతాయి, ఇగో ఇట్లా మెత్తగా వస్తాయి ఇట్లా. ఇక్కడ పక్షులు ఇగో చాలా వరకు అయితే తిని విత్తనాల కింద వదిలిపెట్టిపోయాయి. మరి ఇలా చూడండి, నేను కూడా ఈ పండ్లు అనేటి తింటున్నా చూడండి. వండర్ఫుల్ టేస్ట్ ఇవి. ఇటు విత్తనాలు చూడండి, ఇంగో ఇలా విత్తనాలు అనేవి ఉంటాయి. ఈ విత్తనాలు తీసుకుపోయి ఈ చెట్లు అనేవి కొన్ని ప్రాంతాల్లో నాటినట్టయితే ఈ చెట్లు వస్తాయి. ఇప్పటి వరకు మేము చాలా రకాల విత్తనాలు అయితే సంపాదించి అక్కడక్కడ పెడుతూనే ఉన్నాము. మరి ఈ చెట్టు గొప్పతనం మామూలు దగ్గర కాదు, చాలా రహస్యపూరితమైంది ఈ చెట్టు. మరి ఎక్కడ పడితే అక్కడ ఈ చెట్లు అనేటి ఉర్రలే పొంటే ఉంటేనైతే అందరికీ స్పష్టంగా ఇప్పుడు మీకు అందరికీ అర్థమై ఉంటుంది. మరి ఈ పండ్లు ఎవరు తింటున్నారు? పూర్వం నుంచి మన పెద్దలు చాలా తింటున్నారు. పిల్లలు అయితే గుట్టలకు పోయి చాలా తింటున్నారు వీటిని. మరి వీటిని మీరు ఈ పండ్లను ఇంకొక గొప్పతనం ఏంటంటే, ఈ పండ్లు తినడం వల్ల శరీరం కాంతివంతంగా మారుతుంది. ముసలివారు సైతము వాళ్ళు పడుసువారుగా మారే అవకాశం ఈ పండ్లలో ఉన్నది. అంటే ఒకే పండని కాదు, ఇక్కడ మనకు సీజన్ వారిగా అంటే కాలాన్ని బట్టి మాత్రమే కాస్తాయి. ఇవి ఇష్టం ఉన్నట్టుగా మన ప్రకృతిలో దొరికే పండ్లు కాదు ఇవి. ఈ సమయం వచ్చింది కాబట్టి ఈ సమయంలో కాసేటువంటి పండ్లు ఇవి. మనం హైబ్రిడ్ సిస్టమ్ అయితే ఇవి కాదు. హైబ్రిడ్ సిస్టమ్ అంటే ఎప్పుడంటే అప్పుడు కాస్తాయి. వాటిలో హైబ్రిడ్ ఎప్పుడైతే మనం ఉపయోగిస్తున్నామో అవి ఎలాంటిదంటే జెర్సీ ఆవు లాంటిది, అంటే పంది జాతి అవి. అంటే ఎప్పుడు కానీ ఆ పాలు తాగడం కూడా మనం వేస్టే, హైబ్రిడ్ పండ్లు తినడం కూడా వేస్టే. ఇప్పుడు ప్రతి ఒక్క కాలంలో మామిడి పండు కానీ ఇంకా వేరే పండ్లు కానీ అవి ఏ టైంలో పడితే, ఉసిరికాయలు కూడా ఏ టైంలో పడితే ఆ టైం కాస్తున్నాయి ఇప్పుడు. అలాంటి తినడం వల్ల మనకు ఆరోగ్యం నష్టమే జరుగుతుంది. కానీ ఇలాంటి సీజన్ వారీగా దొరికేటువంటి పండ్లు, ఇలాంటి బలుసు పండ్లు మనం ఎప్పుడు పడితే అప్పుడు దొరకాయి. కాబట్టి సీజన్లో మనం వచ్చి వీటిని సంపాదించుకొని ఒక్క పిడికెడు పండ్లు మనం బుక్కి అనుకో, అంటే ఆ పండ్లను చప్పరించి ఆ లోపల విటమిన్ లోపల తీసుకోవాలి. ఈ యొక్క బలుసు పండ్ల అన్ని రకాల పోషకాలు అనేటివి ఉంటాయి. ఈ బలుసు పండ్లు అనేవి అంత పూర్వకాలంలో మన పెద్దలు, తాతలు, ముత్తాతలు వారు ఏం చెప్పారు, బతుకుంటే బలుసు పండ్లు అనేది నుంచి బతకొచ్చు, లేకుంటే బలుసు ఆకు అయినా వండుకొని తినొచ్చు అని చెప్పారు. మరి అలాంటి చెట్టే ఈ balusu chettu. ఇది చూడనీకో ఇంత ఎత్తు అయితే పెరుగుతుంది. సుమారు ఇది మూడు నాలుగు గజాల హైట్ వరకు పెరిగింది. ఇది గ్రంథాల్లో మాత్రము రెండు గజాల వరకు పెరుగుతుందని రాశారు. ఇది బలం ఉన్నది కాబట్టి ఇక్కడ ఇంత హైట్ పెరిగింది. పాత ఓల్డ్ చెట్టు ఇది. సుమారుగా ఇది ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈ చెట్టు చూస్తున్నా నేను. అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు ఇంత పెద్దగా అయింది. ఇవన్నీ విస్తరించినాయి. అయితే ఇంకో గొప్పతనం ఏంటంటే పచ్చికాయలు. దాదాపుగా మనం పచ్చికాయలు అనేటి ఈ పండు కాదు కాబట్టి ఇలాంటి కాయలు కానీ, ఇలాంటి పండు లైట్ దూరగా వచ్చిన కాయలు కానీ మనం వీటిని కూరగా వండుకొని తినాలి. కూరగా వండుకొని తింటే ఏం జరుగుతుందో తెలుసా మీకు? ఒంట్లో ఉన్న కఫము, అంటే మనకు కఫం అనేది పెరిగిపోతే దగ్గు, దమ్ము, ఉబ్బసం అనేది బాగా వస్తుంటుంది. లోపల తెమడ బాగా జమ జమ అయిపోతుంటుంది. మరి అలాంటి తెమడను ఇది కరిగించి వేస్తుంది, అంటే హరించి వేస్తున్నట్టు. లోపల దానంతదే ఆటోమేటిక్గా కరిగిపోతుంది. చెరువులో పడ్డ నీళ్ళు ఎట్లా ఆవిరైపోతున్నాయి ఎండకు, ఆ విధంగా మన లోపల ఉన్నటువంటి కఫం మొత్తము ఇది కరిగించి వేస్తుంది, అంటే హరించి వేస్తుంది ఈ యొక్క కాయలు అనేటి. ఈ పండ్లు తిన్నవారికి పైత్యము అంటే మన ఇది వాస్తవానికి కంతులు వస్తుంటాయి పైత్యం లేచి. మరి ఇవి సీరియల్ ఒక పది నుంచి పదిహేను రోజులు కనుక ఈ పండ్లు రోజు ఒక పిడికడు కనుక పొద్దున్నే చెట్ల కాడికి వచ్చి ముఖం కడుక్కొని చెట్ల కాడికి వచ్చి ఒక పిడికడు నోటిలో పోసుకొని చప్పరిచ్చి మంచిగా చప్పరిచ్చి మింగినట్టయితే పైత్యం ఒక పది నుంచి పదిహేను రోజుల నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. అంటే ఆ పైత్యం యొక్క స్థితిగతులు ఒంట్లో నుంచి పూర్తిగా తగ్గిపోతాయి. మరి ఇలాంటి ఒక విధి విధానాన్ని అందరూ ఆచరించుకుంటారని కోరుకుంటున్నాను. ఇది balusu chettu. అయితే ఇంకా మరి దీని యొక్క క్రిమి సంబంధించినటువంటి కడుపులో ఉదరం లోపల ఉన్నటువంటి క్రిమి సంబంధించినటువంటి వ్యాధులకు దీని యొక్క వేరు వేరును కొద్దిగా దాన్ని బెరడు తీసుకొని దాన్ని మెత్తగా దంచి కొంచెమే ఒక ఇంచు ముక్క తీసుకొని ఒక త్రీ ఎంఎల్ నుంచి ఫైవ్ ఎంఎల్ వరకు వాటర్ పోసి వాటిని గుడ్డలేసి పిండి ఇట్లా పరిగడుపున తాగుతూ పొద్దున పొద్దున తాగుతూ ఒక పదిహేను రోజులు చేయాలి అట్లా ఈ విధంగా. మరి ఆ క్రిమి సంబంధించిన వ్యాధులు అనేటివి పూర్తిగా నశించిపోతాయి ఒంట్లో నుంచి. రోజు ఒక త్రీ నుంచి ఫైవ్ ఎంఎల్ ఒక చెక్క కూడా ఇంత ఇంచు ముక్కను, అంటే బెరడు పై బెరడు చెట్టు యొక్క వేరు యొక్క పై బెరడు ఒక ఇంచు ముక్క ఎటు చూసినా ఇంచు ఉండాలి. దాన్ని మెత్తగా నూరి ఒక త్రీ నుంచి ఫైవ్ ఎంఎల్ వాటర్ పోసి గుడ్డలేసి పిండుకొని దాన్ని పరిగడుపును తాగుతూ ఎల్లిగడ్డ కారం తినాలి ఒక పదిహేను రోజులు. ఈ విధంగా చేస్తే ఈ ఉదరం లోపల ఉన్నటువంటి క్రిమి సంబంధించినటువంటి వ్యాధులు పూర్తిగా నశించిపోయి హరించిపోతాయి. ఇక చిన్నపిల్లల సమస్య అనగా చిన్నపిల్లలకు పాలు చీకే బాలులకు, అంటే పూర్తి చిన్నపిల్లలు వాళ్ళు పాలు మాత్రమే చీకుతారు, అన్నం లాంటివి ఏం తినరు. అలాంటి వారు పాలకు పాలే కక్కుతుంటారు, పాలకు పాలే లెట్రిన్ దొడ్డికి పోతుంటారు. మరి అలాంటి సమస్య హాస్పిటళ్ళకు పోయినప్పటికి కూడా ఆ సమస్య తీరని వారు ఈ యొక్క బలుసు చిగుర్లు, ఇగో ఇలాంటి చిగుర్లు అంటే ముళ్ళు లేని తీసుకోండి. ఇంత మట్టుకు ఇట్లా ఇంత మట్టుకు దీనికన్నా ముళ్ళని ఉంటాయి. ఈ చెట్టుకు పెద్ద పెద్ద మరి ఇంత పెద్ద ముళ్ళు ఉంటాయి ఇట్లా. ఇవి మరి షార్ప్ కాదు, కుచ్చిందంటే మనకు రక్తం వస్తుంటాయి. మరి ఇలాంటి లేత చిగుర్లు ఇగో ఇలాంటి ఒక మూడు తీసుకోండి. ఎవరికైతే సమస్య ఉందో మరి అలాంటి సమస్య ఉన్నవారు ఒక మూడు లేత చిగుర్లు తీసుకొని, మనం పూర్వకాలం ఒక వీడియో తీసాము దీని మీద శాస్త్రోక్తంగా పద్ధతి ప్రకారము మనము దీని గురించి పర్ఫెక్ట్గా గతంలో తీసిన వీడియోను కూడా మీరు అనుసరించవచ్చు. ఈ బలుసు చెట్టును సంస్కృత బరవాజీ బాలక అంటారు. అంటే బాల యొక్క రోగాలను అంటే జబ్బులను తగ్గించే బాలగ్రహాలను తీసేస్తుంది కాబట్టి బాలక అనే ఒక నామకరణం అనేది దీనికి ఉందని మా గురువు గారు భావిస్తున్నారు అప్పుడప్పుడు. సరే, ఏది ఏమైనా చిన్నపిల్లలు పాలకు పాలు కక్కిన వారు కానీ పాలకు పాలు దొడ్డిపోయిన వారు కానీ దీనికి ఒక దారం చుట్టండి. ఇట్లా ఈడో దారం కట్టండి, ఈడో దారం కట్టండి, ఈడొక దారం కట్టండి. ఇది మూడు ఇట్లా మూడు వైపులా ఈడొకటి ఈడొకటి అట్లా ఇట్లా ఈ మూడు మూడు దిక్కులు ఇట్లా వచ్చేటట్టు కట్టండి. లేదంటే వెనుకకు వచ్చినా ఏం లేదు, ఇట్లా ఏదో పక్కకైతే ఈ నడుముకు కాస్త ధూపం వేసి కొద్దిగా ధూపం వేసి కనుక మీరు కట్టుకున్నట్టయితే ఖచ్చితమైనటువంటి పాలకు పాలు కక్కడం కానీ పాలకు పాలు దొడ్డి ఇవ్వడం కానీ పూర్తి నివారించబడుతుంది. మరి ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి రహస్యమైనటువంటిది మూలిక ఈ balusu chettu. మరి ఇలాంటి యొక్క మూలికను సరి అయిన కాలంలో గుర్తుపట్టండి. మరి దీన్ని పోలింది ఇంకోటి మంగ చెట్టు ఉంటుంది, కాయలు వేరే ఉంటాయి. మరి దాని యొక్క ఆకులు తీసుకొచ్చి కడితే ఏం ఫలితం ఉండదు. మరి దీన్నే కట్టుకున్నట్టయితే ఈ చిగుర్లు, ఆకులు కాదు ఇవి చిగుర్లు, మరి దీని యొక్క ఆకులు మెత్తగా మృదువుగా ఉంటాయి. మరి ఇలాంటి దాన్ని ఎవ్వరూ మరవద్దని కోరుకుంటున్నాను. అయితే ఈ పండ్లే చాలా శ్రేష్టకరము. సీజన్ను వచ్చిందంటే మీరు ఖచ్చితంగా వీటిని ఉపయోగించుకొని ఈ పండ్లను మాత్రం తిని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఒక మంగ చెట్టుకు దీనికి తేడా చూపెడతాను, ఇలా రండి. ఎవరైనా ప్రతి ఒక్క చెట్టు తేడా అంటుంటాయి, ఆ తేడాలను గుర్తించుకోండి ఎవరైనా సరే. ఇప్పుడు ఇది balusu chettu, ఈ విధంగా balusu chettu అనేది ఉంటుంది ఇట్లా. మరి గతంలో కూడా మీకు చెప్పాను, అయితే ఇదివరకు కూడా ఒక ఫుల్ వీడియో తీశాను. ఇక్కడ విషయం ఏంటంటే ఈ balusu chettu యొక్క ఆకులు ఈ మంగ చెట్టు యొక్క ఆకులు దగ్గర పోలికలు ఉంటాయి. ఇది మంగ చెట్టు, ఇది దీని కాయలు వేరు. ఇక్కడ ఇలా చూడండి కాయలు, పచ్చటి కాయలు దీనికి ఉన్నాయి. మరి మంగ చెట్టు అనేది తినేదైతే కాదు కాయలు అనేటి.
ఇలా చూడండి, ఇగో మీకు ఇప్పుడు ఇవి మంగకాయలు, ఇవి ఈ విధంగా కాయలు కాస్తాయి. మరి బలుసు కాయలు ఇలా ఇలా రండిగా మీకు అది కూడా తేడా చూపెడతాను. తేడాలు అనేది ఖచ్చితంగా ఎవరైనా గుర్తించాలి. ఒక్క నిమిషం. ఇక్కడ ఈ బలుసు పండ్లకు ఈ మంగ చెట్టు యొక్క కాయలకు తేడా ఉంటుంది. ఆకులు చూడడానికి దగ్గర పోలికలు ఉంటాయి. ఇప్పుడు ఈ చెట్టు ఈ చెట్టు ఇట్లా పెట్టి చూస్తే మీకు రెండు కలిసిపోయి ఉంటాయి ఆకులు అనేటివి. కానీ బలుసాకు అనేది ఈ విధంగా పెద్దగా వస్తుంది ఇట్లా. ఇక ఈ బలుసు యొక్క గొప్పతనము అంటే ఈ ఆకులు, మనకు ఆకులు చాలా శ్రేష్టకరము. ఈ ఆకులు వచ్చేసి శీతల వీర్యాన్ని సృష్టిస్తాయి మనకు. అంటే వీర్యం అనేది బాగా వేడున్న వారిని కూడా తగ్గిస్తుంది. మరి మేహములను, పైత్యములను, అగ్నిమాంద్యమును, గ్రహిణి జ్వరాలను మొదలగు వారిని మొత్తము హరించే లోపల ఇది చాలా ఆరితేరినటువంటి మూలిక ఈ balusu chettu. ఇన్ని రకాల జబ్బుల విన పోరాటం చేస్తుంది కాబట్టి ఆయా పద్ధతులను బట్టి ఎవరికి తోచిన వైద్యం వారు పెద్దల ద్వారా నేర్చుకొని చేసుకోండి. కానీ ఈ పండ్లను మాత్రము మా అనుభవపూర్వకంగా మేము తింటూనే ఉన్నాము, ఎంతో లాభం అనేది జరుగుతుంది. మీరు ఈ మూలికను మాత్రము కంపల్సరీగా విత్తనాలు దొరికితే కూడా కొన్ని ప్రాంతాలను నాటుతారని కోరుకుంటున్నాను. బాలగ్రహాలను కూడా తగ్గిస్తుంది, అంతటి శక్తివంతమైంది ఈ balusu chettu. ఎవరైనా గుర్తెరిగి ఈ balusu chettu అనేది ఉపయోగించుకున్నట్టయితే మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది, ఇటు చిన్నపిల్లలు కూడా బాగుపడతారు. అంటే బతుకుంటే బలసాకరణ తినే సామెత తప్పనేది కాదు, అది యథార్థము. ఇప్పటి వరకు కూడా పెద్దలు ఆచరిస్తున్నారు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.